Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో sarva shiksha abhiyan పోస్టుల భర్తీకి సంబంధించి తాజాగా సమాచారం అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో మనకు ఈ sarva shiksha abhiyan ద్వారా రెండు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది పోస్టులను అయితే భర్తీ చేయనున్నారు. ఓకే, సో వివిధ జిల్లాల వారీగా ఖాళీల సమాచారం ఏమిటి అని కూడా మీకు ఆల్రెడీ స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఒకసారి చూడండి. ఓకే, సో ఈ యొక్క పోస్టులకు కావాల్సిన అర్హతల గురించి కూడా ఆల్రెడీ మీకు పీడిఎఫ్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, కావాలంటే మీరు ఆ యొక్క క్వాలిఫికేషన్స్ అన్ని చూసుకోండి. సో ఇది మన గతంలో ఆల్రెడీ వాళ్ళు లాస్ట్ ఇయర్లో ఇచ్చిన నోటిఫికేషన్లోనే ఇన్ఫర్మేషన్ అనమాట అది. బట్ ఏంటంటే మనకు సేమ్ అదే ఉంటుంది, ఎందుకంటే ఆల్రెడీ ఖాళీల గురించి కూడా గతంలో మనకు పత్రికా ప్రకటనలో చెప్పడం అయితే జరిగింది. ఓకే, సో సేమ్ క్వాలిఫికేషన్ అనేది ఈ పోస్టులు కూడా ఉండడం అయితే జరుగుతుంది. ఓకే, మీకు అవగాహన కోసం ఆ పీడిఎఫ్ను కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. ఓకే, సో తర్వాత ఏంటంటే ఈ sarva shiksha abhiyan పోస్టులో మనకు మొత్తంగా ఈ రెండు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది పోస్టుల్లో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది బోధన పోస్టులు అయితే ఉన్నాయి. ఈ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది బోధన పోస్టులు కూడా మనకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. ఓకే ఓకే ఎగ్జామ్లో ఎవరికైతే కొంచెం మెరిట్ స్కోర్ అనేది వస్తుందో వారికే ఈ పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన బోధనేతర పోస్టులు ఎన్ని ఉన్నాయంటే నాలుగు వందల యాభై ఉన్నాయి. ఓకే, ఈ నాలుగు వందల యాభై పోస్టులు మాత్రం మనకు ఎస్ఎస్సి ఎంపిక చేసిన ఏజెన్సీ ఏజెన్సీస్ అయితే ఉంటాయి. మొత్తం పదమూడు జిల్లాలకి పన్నెండు ఏజెన్సీస్ అనమాట. ఈ ఏజెన్సీ ద్వారానే మనకు జిల్లా కలెక్టర్ అధ్యక్షతన మనకు కమిటీ అనేది భర్తీ చేస్తుందని చెప్పి అధికారులు తెలపడం అనేది జరిగింది. ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. Okay, so thank you, thanks for watching this video. తప్పకుండా అప్డేట్స్ అనేవి వచ్చేస్తున్నాయి. మీరు గవర్నమెంట్ మనకు వీటిని భర్తీ చేయడానికి కూడా కసరత్తు అనేది చేస్తూ ఉంది. ఓకే, అంతేకాకుండా మనకు డిఎస్సి సంబంధించి ఖాళీలు కూడా తగ్గడానికి గల కారణం కూడా మనకు ఇదని చెప్పుకోవచ్చు. సో చాలా వరకు కూడా ఈ యొక్క పోస్టులను అక్కడ కటింగ్ చేసి ఇక్కడ మనకు ఎస్ఎస్సి ద్వారా భర్తీ చేస్తున్నారని టాక్ కూడా వస్తూ ఉంది. Okay, so thank you, thanks for watching this video. So updates కోసం ఖచ్చితంగా మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.